వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాలలో చేసే అన్యాయాలకు ప్రతిఫలంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్వతంత్రంగా పోటీ చేయాలని మాల మహానాడు నిర్ణయించిందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు కిషోర్ గారు తెలిపారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీ ఆలోచన విధానానికి ఆకర్షితులమై పార్టీ ఆవి ఆవిర్భావం నుంచి పార్టీ విజయానికి కృషి చేసిన వారిలో నేను ఒక్కడినే. కులనాయకుడు రాజకీయ పార్టీలో జాయిన్ అవ్వటం ఏంటని ఒక ఆలోచన వచ్చినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన political power is master key అనేటువంటి రణ నినాదాన్ని ఆలోచనలు చేసుకుని మననం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవ్వటం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎన్నో తాయిలాలు ప్రకటించినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండటానికి ఇష్టపడ్డాం. కానీ నీతి మాలిన రాజకీయాలు చేయాలన్న దుర్మార్గమైన ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో అనేకమైనటువంటి కేసులు పెట్టినా మరి పార్టీ స్టాండ్ కోసం పార్టీలో ఉన్నామే కానీ పక్క పార్టీల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని వైనం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పంతొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వేమూరులో పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఏదైతే దెందులూరు ఉందో మీకెందుకురా కల్లారా అని చెప్పేసి అన్నటువంటి వాయిస్ని ఛాలెంజ్గా తీసుకుని ఇక్కడే ఓడించాలి ఫస్ట్ దెందులూరులోని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రచారం చేయటం జరిగింది. పార్టీ గెలిచిన తర్వాత ఒక చిన్న చిన్న సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితుల్ని అవమానించినటువంటి అభ్యర్థులకి పెద్దపీట వేయటం, జెండాలు మోసి పార్టీ కోసం త్యాగాలు చేసిన మాలాంటి వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీల్లో ఉన్నటువంటి వ్యతిరేకతని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్పే నాయకుడు ఎవడూ లేరు. మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి నిన్నగాక మొన్న సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మేరుగు నాగార్జున గారు అధిష్టానం పిలిపిస్తే బంగాళాఖాతంలో దూకుతానేటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం యావత్ దళిత జాతిని కించపరచడం. ఈరోజు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇచ్చింది ఎస్సీల సమస్యలు చట్టసభల్లో వినిపిస్తారు, సమస్యలు పరిష్కారం చేస్తారన్న ఆలోచన విధానంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఇస్తే అవి అధిష్టానం పిలుపునిస్తే బంగాళాఖాతంలో దూకుతామని చెప్పడం నాగార్జున గారు అతని అజ్ఞానమే అని చెప్పేసి మేము సిగ్గుపడుతున్నాం.
తర్వాత మా పేర్లు పరిశీలనలో వచ్చిన ప్రతిసారి కూడా మేరుగు నాగార్జున గారికి మరి నేనేం అడ్డమయ్యానో నాకైతే తెలియదులే, కానీ ప్రతిసారి కూడా మా మీద ఏదో ఒకటి చెప్పటం, మాకు రాజకీయ భవిష్యత్తు లేకుండా తొక్కటం, ఇవి మాకు సాక్ష్యాలతో సహా తెలియటం. సరే, మేము ఇన్ని తెలిసినా కూడా సజ్జల గారి దృష్టికి తీసుకెళ్ళాం. సజ్జల గారు కూడా అంతగా పెద్దగా స్పందించక, మీరు ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో కూడా పార్టీ కోసం పనిచేయండి, ఎగరండి, చిందులేయండి, గెలిపించండి అనేటువంటి రొటీన్ వాయిస్ ఇచ్చారు. కానీ మాకు స్పష్టమైన భరోసా కానీ హామీ కానీ ఇవ్వలేని సందర్భం. ఆత్మగౌరవం కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులుగా ఎన్ని ఎంత పేదరికాన్నైనా భరిస్తాం కానీ అవమానాన్ని మాత్రం భరించలేము అనేటువంటి అంబేద్కర్ గారి వారసుడిగా, కోడి ఒకడింట్లో మేత మేసి పక్కింట్లో గుడ్డు పెట్టినట్టు పక్క పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు దాకుండా పార్టీని జ వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని తిట్టడం, అటువంటి నీతి లేని రాజకీయాలు చేయటం ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ఇష్టం లేక ఎక్కడైతే కోల్పోయామో అక్కడే వెతుక్కోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రేపు రాబోయే ఎలక్షన్స్లో పత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నేను మా కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు పాత్రికేయుల ముందుకు ఉంటుంది. ఖచ్చితంగా పత్తిపాటి బరిలో ఉంటాను. ఇప్పుడు దాకా గెలిపించటం నేర్చుకున్న నేను ఎలా ఓడించాలో కూడా మా జాతికి చెప్పాలా, నిరూపించాలా, ఒక సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు నేను బరిలోకి దిగాలని ఒక ఆలోచనకు వచ్చాను. ఖచ్చితంగా మీడియా మిత్రులు మొత్తం సహకరించండి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కడో ఉంది, why not one seventy five అనేటువంటి ఆలోచన అటువంటి ఆలోచనతోనే ఉంది. మేము ఒకటే చెబుతున్నాను, మేరుగు నాగార్జున లాంటి వాళ్ళు మీ వన్ సెవెంటీ ఫైవ్లో వంద మంది ఉన్నారు. ఉండబట్టే మేరుగు నాగార్జున గారిని ఇక్కడ నుంచి మైగ్రేట్ చేయబడ్డాడు. అతను లోకల్గా ఉండి కూడా జనాలు తిరస్కరించిన అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వంద మంది ఉండారు. వాళ్ళని కూడా గుర్తించండి, వాళ్ళని తీసేసేయండి. మంచి అభ్యర్థుల్ని నాయకుడు అనేటువంటి వాడు జనాల్లోంచి రావాలి కానీ ధనాల్లోంచి రాకూడదు. రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం కరెక్ట్గా ఉంది. మంచి అభ్యర్థులకు టికెట్లు ఇచ్చారు కాబట్టి నూట యాభై ఒకటి నూట యాభై రెండు వచ్చినాయి. ఈసారి why not అనేటువంటి శ్లోకంతో ముందుకు పోయి జనాలు చేత్కరించిన జనాల్లో అసలు మమైక్యం కాని వ్యక్తులకు సీట్లు ఇస్తే అది why not one seventy five అనేటువంటి వాయిస్ని వెనక్కి తీసుకోవాలి. మేరుగు నాగార్జున లాంటి జనాలకు పనిచేయని దళిత జాతి ద్రోహులు, లేకపోతే సమాజానికి పనికిరాని వ్యక్తులు మీరు ఇచ్చిన నూట డెబ్బై ఐదులో వంద మంది ఉండారు. వాళ్ళందరినీ రీకాల్ చేయండి, మీ పార్టీని మీరు బ్రతికించుకోండి. మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే మేము ప్రచారం చేయము, అసలు వాళ్ళ అభ్యర్థులకు వ్యతిరేకంగా ఎక్కడ చేయం. మా ఉనికిని మేము చాటుకోవటం, మా ఆత్మగౌరవం మేము చాటుకోవటమే రేపు మేము బరిలోకి దిగటం.